హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే పిల్లలకి పెద్దలకి కూడా ఎంతో ఇష్టమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఈ స్వీట్ని అయితే మీకైతే చేసి చూపిస్తున్నానండి. ఇదే విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలకు పెడితే మాత్రం చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఈ విధంగా హాఫ్ మూన్ లాగా మనం చేసి పెడితే ఎవరు కాదంటారు చెప్పండి. అలాగే ముందుగా అయితే మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఆ గిన్నెలోకి నేను ఒక కప్పుడు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మీరు కొలతకు మాత్రం ఏ గిన్నె తీసుకుంటారో ఆ గిన్నెతోనైతే కొలత పెట్టుకోవాలి. అందులోనే కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూను తినే వంట సోడా ఉంటుంది కదండి, అదైతే వేసాను అనమాట. అది కూడా వేసిన తర్వాత అంటే బేకింగ్ పౌడర్ అంటారు కదా, అది వేసుకున్నాను. అది ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత 4-5 టేబుల్ స్పూన్లు కాచినటువంటి మంచి నూనె మాత్రం వేసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రిఫైండ్ ఆయిల్ కానీ ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. బాగా వేడిగా అయితే ఉండాలన్నమాట. అలాగే నేను ఈ పిండిలోనైతే వేసేసుకుని నూనె కలిపేసుకుంటున్నానండి. కలిపిన తర్వాత ముద్దలు లేకోకుండా చక్కగా చేత్తోని ఇలాగ గట్టిగా పిసకాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఏంటంటే పిండి అంతటికి కూడా ఆయిల్ అన్నది చక్కగా పడుతుంది. అలాగే ఇలాగ ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇలాగ పట్టుకుంటే మాత్రం విడిపోకోకుండా ఈ విధంగా ఉండయ్యేలాగా ఉండాలన్నమాట. అలాగే నేను కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ గోధుమ పిండిని అయితే కలుపుకోవాలండి. ఇది కొంచెం కొంచెమే వేసుకోవాలండి ముందుగానే వాటరు. ఎక్కువగా కనుక వాటర్ వేసుకొని చేసుకుంటే మాత్రం పలచగా అయిపోతుంది కాబట్టి మళ్ళీ లెక్కల్లో కొలతల్లోనే చాలా తేడా వచ్చేస్తుంది. అలాగే నేను కొంచెం కొంచెం వాటర్ అంతా కలుపుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా అయితే చేస్తున్నానండి. మరి చపాతీ పిండిలాగా గట్టిగా కాకోకుండా కొంచెం కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగానైతే కలుపుకుంటున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకొని ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. అలాగే మనం కప్పుకి గోధుమ పిండి తీసుకున్నాం కదండి, అదే కప్పుతోని బెల్లం కూడా తీసుకున్నాను. కప్పుకి గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి కప్పుకి బెల్లం తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ముప్పావు కప్పు మాత్రం వాటర్ అయితే తీసుకొని పాకం పట్టుకోవాలి. పాకం అంటే ముదురు పాకం కూడా కాదన్నమాట. అలాగే మనకి కొంచెం అంటుకుంటే జిగురు తగిలేలాగా పాకం రావాలి. అలాగే నేను బెల్లాన్ని చితకొట్టేసుకొని ఈ విధంగానైతే నేను కొంచెం పొంగొచ్చే వరకు మాత్రం హైలో పెట్టుకుంటే కనుక మనకి మరుగుతుంది కాబట్టి బెల్లం కరిగినప్పుడు ఏంటంటే దాంట్లో డస్ట్ ఏమన్నా ఉంటే కనుక బయటికి వచ్చేస్తుంది అనమాట. అలాగే నేను స్ట్రైనర్ పట్టుకొని వడగట్టేసుకున్నాను. ఇలా వడగొట్టుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి గడ్డి అలాంటిది ఉంటుంది కదండి, అది మాత్రం బయటికి వచ్చేస్తుంది అనమాట. అలాగే వడగొట్టేసి నేను తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. మళ్ళీ అదే గిన్నెలోని ఈ పాకం వాటర్ కూడా వేసేసుకొని నేను స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ పాకాన్ని మరగబెట్టుకుంటున్నాను. మరీ ముదురు పాకం అయితే రాకూడదండి. మనకి పట్టుకుంటే గులాబ్ జాముల పాకానికన్నా కొంచెం కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుందన్నమాట. నేను కొంచెం అంటుకుంటే మాత్రం జిగురుగా ఉండేలాగా నేను పాకం అయితే పట్టుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగానైతే నాకు పాకం మరిగిపోయింది. దీంట్లోనే నేను మూత అయితే పెట్టేసుకున్నాను. చల్లారుకోకుండా అయితే మాత్రం చూసుకోవాలండి. అలాగే అది పాకం పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ గోధుమ పిండిని ముద్ద ఉంది కదండి, అది మళ్ళీ ఒకసారి బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని పొడిపిండి అయితే తీసుకొని ఆ పొడిపిండి మీద చపాతీలాగా చేసుకోవాలండి. నేనైతే కొంచెం పిండి ఎక్కువే ఉంది కాబట్టి దాన్ని రెండు భాగాలుగా విడదీసేసి నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. అలాగే ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత చపాతీ పీట మీద కానీ ఇలాగ రాయిదన్నా ఉన్న పలక మనం చపాతీ చేసుకున్న దాని మీద పీట మీద ఇలాగా చేసుకోవాలన్నమాట. మరీ పలచగా అయితే చేయకూడదండి, కొంచెం మందంగానే ఉండాలి. ఎందుకంటే మనకి ఇది బిస్కెట్లలాగా చక్కగా వచ్చి బాగుంటుంది కాబట్టి ఇది మందంగా ఉంటేనే బిస్కెట్లు కూడా చక్కగా వస్తాయి అన్నమాట. అలాగే చూసారు కదా, నేను పిండినైతే ఈ విధంగానైతే నేను ముద్దని ఇలాగ కొంచెం మందంగానైతే ఒత్తేసుకున్నాను. మరీ పలచగా అయితే మాత్రం ఉండలన్న మనకి హాఫ్ మూన్ చేసేటప్పుడు విడిపోతాయండి. అందుకనే కొంచెం మందంగా ఉండేలాగానే చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చేసిన తర్వాత మీకు అందుబాటులో ఉన్నటువంటి కప్పుతో కానీ లేదంటే చిన్న ప్లేట్ ఏదన్నా ఉంటే కనుక దాంతోనే ఇలాగ హాఫ్ మూన్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలాగ కప్పుతోని హాఫ్ మూన్ వచ్చే షేప్లోని కట్ చేసుకుంటున్నానండి. ఈ స్వీట్ ఐటెమ్ మనం పెడితే పిల్లలకి చక్కగా తింటారండి. తిన్ను అన్న వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. పెద్దోళ్ళు కూడా చక్కగా తినొచ్చు. ఇది గోధుమ పిండే కాబట్టి, బెల్లం కాబట్టి మనకి హెల్దీ కూడా. అలాగే మా స్కూల్ నుంచి పిల్లలు రాగానే అమ్మ ఏం చేసావని అడగగానే మనం తొందరగా ఇవి అయితే వాళ్ళు వచ్చేసరికి చేసి ఈజీగానైతే పెట్టేయచ్చు. ఇలా పెడుతుంటే పిల్లలు చక్కగా తింటారండి. బెల్లం కూడా మంచిదే కాబట్టి, గోధుమ పిండి కూడా తిన్నా మంచిదే కాబట్టి ఈజీగా మనం పెట్టేయచ్చు అనమాట. పిల్లలు కాదు కాదు అనకుండా చక్కగా తింటారు. ఎందుకంటే ఇది హాఫ్ మూన్ లాగా చందమామలాగా ఉన్నాయి కాబట్టి చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. అలాగే నేను మొత్తం అన్నీ కూడా ఎలాగైతే చేసేసుకుంటున్నాను. చూసారు కదండి చందమామలాగా ఎలాగైతే వచ్చాయో. అలాగే పిండిని ఇంకా పక్కన ఉన్నటువంటి ఎడ్జిల్ అంటూ ఉంటుంది కదండి, అది కూడా మళ్ళీ కొంచెం మళ్ళీ ఇలాగ చపాతీలాగా చేసేసుకొని మళ్ళీ మిగతాది కూడా ఇలా చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి ఇలాగా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మాడిపోతాయండి, కలర్ వచ్చేసి మాడినట్టుగా ఉండి బాగోదన్నమాట. అలాగే ఇవన్నీ కూడా సగానికి సగం మనకి ఎంతైతే పడుతున్నాయో అంత వేసుకొని ఒక నిమిషం అయితే అలా వదిలేసిన తర్వాత కలుపుకోకుండా ఉంటే అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు ఒకసారి గరిటె పట్టుకొని ఇలాగ తిప్పితే మాత్రం చక్కగా అన్నీ ఏగుతూ ఉంటాయండి. ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఏగుతాయి అన్నమాట. చాలా ఈజీగా కూడా వేగిపోతాయి.
ఇలాగ మొత్తం అన్నీ మనం వేపేసుకోవాలండి. మాడకుండా అయితే మాత్రం చూసుకోవాలి. ఇలాగని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియంగా చక్కగా వేపుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ విధంగానైతే వేగాలన్నమాట. ఇలాగ వేగినప్పుడు అన్నీ తీసేసుకొని నేను పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అలాగే సెకండ్ రౌండ్ కూడా వేపేసుకుంటున్నానండి మొత్తం. ఇవి కొంచెం పెద్ద సైజు కావాలి అనుకుంటే కనుక పెద్ద సైజే చేసుకోవచ్చు. కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి నేను కొంచెం ఇలాగ చిన్న చిన్నగా అయితే చేశానండి. చూసారు కదా చక్కగా ఎంతైతే బాగున్నాయో. మిగతా రౌండ్ కూడా ఇలాగ వేసేసుకున్నాను. అలాగే బెల్లం పాకం అయితే పట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదండి. ముందు రౌండ్ వేపుకున్నటువంటి ముందు పాకంలోనైతే వేసేసుకున్నాను. ఈ లోపల సెకండ్ రౌండ్ కూడా వేగిపోతుందండి. ఇలాగ మనం కలుపుతూ ఉండాలి. అన్నీ కూడా చక్కగా సమానంగా వేగుతాయి అన్నమాట. ఇలా వేగినప్పుడు అన్నీ కూడా తీసేసి నేను మళ్ళీ ఇవి కూడా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇవి అన్నీ తీసేసుకొని అదే పాకంలోని మళ్ళీ వేసేసుకోవాలండి. ఇంకా ఇలాగ వేసేసుకున్న తర్వాత మనకి యాలకులు ఒక 4 తీసుకున్నానండి నేను. యాలకులు పౌడర్ కూడా వేసేసుకొని ఇందులోనైతే కలిపేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని నేను మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగానైతే అన్నీ కలిపేసుకొని నాకైతే 4 రౌండ్స్ అయితే అయ్యాయండి. ఇవన్నీ కూడా కలిపేసుకొని ఇలాగ మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చక్కగా అయితే పాకం అంతా పట్టేసి ఈ విధంగానైతే మనకి రెడీ అయ్యాయి. చూసారు కదండి, చక్కగా నా హాఫ్ మూన్తోని ఎంత బాగున్నాయో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలైతే ఇంకా కాదనకుండా తింటారండి, పెద్దవాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. మీరు చూస్తున్నారు కదంటే బెల్లం గోధుమ పిండితో చేసినటువంటి ఈ స్వీట్ ఐటమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా చక్కగా ఎమ్మీ ఎమ్మీగా ఎంతైతే బాగుందో చూస్తుంటేనే కలర్ఫుల్గా చక్కగా మీకు కూడా నోరు ఊరిపోతుందండి. మన రెసిపీలు అయితే ఇంకా ముందైతే చాలా వీడియోలు ఉన్నాయండి. అలాగే మన వీడియోలు అన్నింటిని చూస్తూ ఉండండి. అలాగే నేను వేరేగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మాకైతే వెంటనే తినేస్తాం కాబట్టి ఇలాగ నేను ప్లేట్లోకి అయితే తీసేసుకొని చక్కగా సర్వీస్ చేసేసుకున్నాను. చూసారు కదండి, మనకి బెల్లం గోధుమ పిండితో చేసినటువంటి స్వీట్ ఐటమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మనకి నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం, అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు అయితే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.